పాకిస్తాన్పై భారత్ ప్రతీకార దాడులు చేయవచ్చనే అంచనాలు నెలకొన్న తరుణంలో కేంద్ర హోంశాఖ రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఏడున మాక్ డ్రిల్స్ నిర్వహించాలని అన్ని రాష్ట్రాలకు కేంద్రం సూచించింది. అటు ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా కీలక భేటీలు నిర్వహిస్తున్నారు. తాజాగా పీఎంఓ ఉన్నతాధికారులతో కీలక భేటీ నిర్వహించారు. పాకిస్తాన్పై భారత్ ప్రతీకార దాడులు చేయవచ్చనే అంచనాలు నెలకొన్న తరుణంలో కేంద్ర హోంశాఖ రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. పాక్ కూడా ప్రతి దాడికి దిగితే అందుకు ముందుగానే రాష్ట్రాల్ని సిద్ధం చేస్తోంది. ఈ నెల ఏడున మాక్ డ్రిల్స్ నిర్వహించాలని అన్ని రాష్ట్రాలకు కేంద్రం సూచించింది. శత్రుదేశం దాడి చేస్తే ఎలా ఎదుర్కోవాలనే దానిపై సన్నద్ధత కార్యక్రమాలు చేపట్టాలని పేర్కొంది. యుద్ధ సన్నద్ధతపై పౌరులకు అవగాహన కల్పించాలని సూచించింది. ఎయిర్ రైడ్ హెచ్చరిక సైరన్ల పనితీరును పరీక్షించాలని ఆదేశించింది. అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలో పౌరులకు తెలపాలని నిర్దేశించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన వేళ ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా కీలక భేటీలు నిర్వహిస్తున్నారు. తాజాగా పీఎంఓ అధికారులతో ప్రధాని మోదీ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. పీఎంఓ అధికారులతో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోభాల్గా ఈ సమావేశానికి హాజరై ప్రస్తుత పరిస్థితులు, తదుపరి తీసుకోవాల్సిన చర్యలు వంటి కీలక అంశాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. అటు ఈ ఉదయం రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. శనివారం నావికా దళాధిపతి అడ్మిరల్ దినేష్ త్రిపాఠి ప్రధానితో సమావేశమై తమ దళం సన్నద్ధతను, అరేబియా సముద్రంలో పరిస్థితిని తెలియజేశారు. ఆదివారం వైమానిక దళాధిపతి air chief marshal A P Singh మోదీతో సమావేశమై భద్రతాపరమైన సన్నాహాలు, పరిస్థితులను వివరించారు. తాజాగా రక్షణ శాఖ కార్యదర్శి ప్రధానితో సమావేశం కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పహల్గాం దాడికి సంబంధించి ప్రతిస్పందించేందుకు భద్రతా దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రధాని ఇప్పటికే ప్రకటించారు. ప్రధాని కీలక భేటీలు, మాక్ డ్రిల్స్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, ప్రధాని కీలక భేటీలు, మాక్ డ్రిల్స్ కు ఆదేశాలకు సంబంధించి వివరాలేంటి?
ఈ రోజు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పలు రాష్ట్రాలకు కీలకమైనటువంటి సూచనలు చేసింది. సివిల్ డిఫెన్స్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏ విధంగా వ్యవహరించాలి అంటనేటువంటి అంశాలపై ఈ కొన్ని రాష్ట్రాలకు మాత్రమే ఆ, తగిన సూచనలు చేస్తూ అవి కూడా ఈ నెల ఏడవ తేదీన అంటే ఎల్లుండు మాక్ డ్రిల్స్ చేపట్టాలి అని చెప్పి పలు రాష్ట్రాలకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ సూచనలు చేసింది. Operationalization of air raid warning sirens అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎక్కడైనా దాడులు జరగటానికి ఆస్కారం ఉంది అనేటువంటి సూచనలు, సలహాలు ఏవైనా వస్తే, ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి వచ్చి ఉంటే అందుకు సైరన్ వ్యవస్థను ఏర్పాటు చేయటము, దాన్ని వెంటనే అమల్లోకి తీసుకొచ్చే విధంగా, దాన్ని అమలు చేసే విధంగా ప్రజలకు అవగాహన కల్పించడం కోసం అని చెప్పుకొని ఈ మొత్తం మాక్ డ్రిల్ ను నిర్వహించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం సూచన, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రత్యేకంగా సూచనలు చేసింది. ఆ గాలి వాయు వైమానిక పరమైనటువంటి దాడులు ఏవైనా జరిగితే దానికి ఏ విధంగా వ్యవహరించాలి, ఎలా సూచనలు చేయాలి, ప్రజలు కంగారు పడకుండా, ప్రజలు ఇబ్బందులు పడకుండా ముందస్తుగా ఎలాంటి సూచనలు చేయాలి, దానికి సైరన్ ఇచ్చి ఎలా అప్రమత్తం చేయాలనేటువంటి విషయాలపైన పూర్తి స్థాయిలో ఈ మాక్ డ్రిల్ జరపాలి అని చెప్పి సూచనలో పేర్కొనడం జరిగింది. దాంతో పాటుగా సివిలియన్ యువకులకు, అదేవిధంగా విద్యార్థులు కాలేజీకి వెళ్లేటువంటి, హై స్కూల్ కు వెళ్లేటువంటి విద్యార్థులకు, వీరితో పాటుగా పలు ఎంపిక చేసినటువంటి అంటే ఎన్సిసి తర్వాత మిగిలినటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఎవరైతే సివిలియన్స్ ఉన్నారో వారితో పాటు పలు స్వచ్ఛంద సంస్థలకు సంబంధించినటువంటి కార్యకర్తలకు కూడా దీనిపైన అవగాహన కల్పించే విధంగా చూడాలని, దాంతో పాటుగా provision of crash blast out measures అంటే ఒకవేళ ఏదన్నా జరగరాని రీతిలో దాడులు జరిగి ఏదైనా బ్లాస్ట్ లాంటివి జరిగితే, పేలుడు లాంటివి ఘటనలు జరిగినా, లేదు వైమానిక పరమైనటువంటి వాటి నుంచి ఏవైనా ఆయుధాల ద్వారా దాడి జరిగినా వాటికి సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగా ఉండాలి, ఎలా అప్రమత్తం కావాలి అనేటువంటి విషయాలన్నిటిపైన ఈ అప్రమత్తత సంబంధించినటువంటి వ్యవహారంలో ముందస్తు చర్యలు తీసుకోవాలని, అందుకు తగిన విధంగా ఏడవ తేదీన మాక్ డ్రిల్ నిర్వహించి ప్రజలను అప్రమత్తం చేయాలి అని చెప్పని పలు రాష్ట్రాలకు ఈ సూచనలు చేసింది. వీటికి సంబంధించి ఇప్పటికే ఎప్పటికప్పుడు అన్ని విధాల అన్ని రాష్ట్రాలకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తగిన సూచనలు, సలహాలు, ఆదేశాలు ఇస్తూ వస్తున్నప్పటికీ ప్రత్యేకంగా ఇప్పుడు పహల్గాం దాడి తర్వాత సరిహద్దుల్లో చోటు చేసుకున్నటువంటి అనేక పరిస్థితులు, వాటన్నిటి కారణంగా ఇప్పుడు ప్రత్యేకంగా కొన్ని రాష్ట్రాల్లో పౌరులను, కొన్ని రాష్ట్రాలను అప్రమత్తం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఈ జరిగేటువంటి దాడులు అంటే ఒకవేళ యుద్ధం అనేది సంభవిస్తే ఏ విధంగా ఉండబోతుంది వైమానికంగా, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి వార్ఫేర్ పరిస్థితుల్లో డ్రోన్ల ద్వారా ఇతరత్ర చిన్న చిన్న ఆయుధాల ద్వారా ఏ విధంగా వ్యవహరిస్తారు, కొన్ని పాకిస్తాన్ వైపు నుంచి జరిగే గతంలో ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా వాటికి సంబంధించినటువంటి విషయంలో చేతి ద్వారా బాంబులు విసరటము, కొన్ని ఆ అనవసరమైనటువంటి అంశాలతో కూడా అనవసరమైనటువంటి వ్యవహారాలతో కూడినటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేసే పరిస్థితులు తీసుకురావటము, ఈ రకంగా పాక్ కొంత కవ్వింపు చర్యలకు, రెచ్చగొట్టే చర్యలకు పాల్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఈ రకమైనటువంటి ముందస్తు చర్యలు చేపట్టాలని కొన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం సూచనలు చేసింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ సరిహద్దుగా ఉన్నటువంటి, ప్రధానంగా ఉన్నటువంటి పాకిస్తాన్ పాకిస్తాన్ తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి పంజాబ్, రాజస్థాను, గుజరాత్ ఈ రాష్ట్రాలతో పాటుగా జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాలకు కూడా ఈ రకమైనటువంటి సూచనలు చేసినట్లుగా తెలుస్తా ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ తో ఉన్నటువంటి అనుబంధంగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, సరిహద్దు కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అనేక సూచనలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మాక్ డ్రిల్ నిర్వహించేటువంటి విషయం పైన, అందుకు ప్రజల్లో కల్పించాల్సినటువంటి అవగాహన పైన ప్రధానంగా దృష్టి సారించినట్లుగా తెలుస్తా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.